హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. Andhra special avakaya పచ్చడి గిన్నె కొలతలతో ఎంతో సులువుగా ఎలా తయారు చేయాలో మన ఈ వీడియోలో అయితే చూద్దాం. పట్టుకునే ముందు రోజు ఆవాలు, మెంతులు, గల్లుప్పు అనేది ఎండబెట్టుకొని మిక్సీ పట్టుకొనేసి పౌడర్ చేసుకొని పెట్టుకోవాలి. పచ్చట్లోకి అయితే గల్లుప్పుని పొడి చేసుకొని పెట్టుకోవాలి. మార్కెట్కి అయితే వెళ్ళిపోయి చిన్న రసాలు తీసుకున్నామండి. వాటిని అయితే ముక్కలు చేయించుకున్నాము. ఇంకా ఈ ముక్కల్ని ఫ్యాన్ కింద ఆరబెట్టి శుభ్రం చేసుకుంటాం తడి లేకుండా. దీనిలో కావాల్సిన పదార్థాలు గల్లుప్పు, కారం, వెల్లుల్లిపాయలు, మెంతిపిండి, ఆవు పిండి, నూనె, ఎల్లుల్లిపాయ కారం, మామిడికాయ ముక్కలు. జాడీని అయితే సిద్ధం చేసుకోవాలి.
ఈ గిన్నెతో 4 గిన్నెల ముక్కలు అయితే అయ్యాయండి.
ఒక గిన్నె కారం అయితే తీసుకున్నాను, అర గిన్నె ఉప్పు తీసుకున్నాను.
ఒక వెడల్పాటి గిన్నెలో ఇవన్నీ కలుపుకోవాలి.
ఆవు పిండి అరగిన్నె, మెంతిపిండి 2 గరిటెలు అయితే వేసుకున్నామండి. 200 గ్రాముల వెల్లుల్లిపాయలు
పొట్టు తీసుకొని దీనిలో అయితే ఇలా వేసేసుకోవాలండి.
ఇంకా ఇవన్నీ మిక్స్ చేసుకోవాలి మంచిగా. కొంచెం పసుపు అయితే తీసుకునేసి ఇంకా దానిలో వేసేసుకుని కలుపుకోవాలి. అరగిన్నె నూనె తీసుకుని దానిలో మామిడికాయ ముక్కలు అనేది వేసుకోవాలి. ఇలా వేసుకుంటాం వల్ల సంవత్సరం వరకు ముక్క అనేది గట్టిగానే ఉంటుంది, మెత్తపడదు. ఇలా నూనెలో ముంచుకున్న ముక్కలను
ముందుగా సిద్ధం చేసుకున్న మిశ్రమంలో అయితే ఈ మామిడికాయ ముక్కలు వేసుకొని వాటికి బాగా పట్టించి జాడీలో అయితే వేసుకోవాలి. జాడీలో అనేది కొంచెం కూడా తడి లేకుండా చూసుకోండి, లేకపోతే పచ్చడి అనేది పాడైపోతుంది. ఇలా సిద్ధం చేసుకున్న జాడీలో అయితే 1 లీటర్ నూనె అయితే వేసేసుకున్నానండి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక క్లాత్ అనేది కట్టేయాలండి. ఈ జాడీలో వచ్చేసి మనకు తడి తగలని ప్రదేశంలో అయితే ఉంచుకోవాలి. 3 డేస్ తర్వాత ఓపెన్ చేసి చూస్తే ఇలా నూనె అనేది పైకి తేలుతూ ఉంటుంది. ఇది ఒక వెడల్పాటి గిన్నెలో అయితే వేసుకోవాలి. ఇలా అంతా కలుపుకోవాలి. కొన్ని లవంగాలు అయితే వేసుకోవాలండి. ఇవి ఎందుకు వేస్తున్నామంటే మన సంవత్సరం పాటు వరకు కలర్ అయితే చేంజ్ అవ్వకుండా ఉంటుంది. ఇలా మేమైతే సపరేట్గా తీసేసుకుంటున్నాము. మిగిలింది అయితే జాడీలో వేసుకుని తడి తగలని ప్లేస్లో అయితే పెట్టుకోవాలి. Thank you for watching.